వాడు భయపడిపోయాడు. ఎవరో పంపారు వాడు, వాడు అక్కడ పనోడు. ఆ వెళ్ళిపోయారా? వాడు వెళ్ళిపోయి ఆడు చెప్పాడు, ఆ తిట్లన్నీ నీకు కాదురా మాకురా పంపించిన అని వాళ్ళు. అయిపోయిందా? అయినా ఊరుకోరు కదా దూల ఫెలోసు. ఈయన్ని ఎక్కడ ఇట్లా లాగేయాలని ఎవరికి తెనాలి శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పారు. ఏమండి ఆయన చాలా తెలివైనవాడండి, మీరు ఏమి ఇచ్చినా పూరిస్తాడు అన్నారు. రామకృష్ణ కవి కుంజర యోధంబు దోమకుత్తుకు వచ్చారు, ఈ సమస్యను మీరు పూరించాలన్నారు. ఆయన ఇంత పౌరుషంగా చెప్పాడన్న ఇవాళ పొద్దున్న రంజన చేరి రంజన చెడి పాండవులరి భంజనులై విదురా సంజయా విధినే మందునో వికటు కొలుజేరి కటకట. సంజయా విధినే మందునో కుంజరయూదంబు దోమ కుత్తుక జొచ్చెన్. నిన్నేమో చడమడ కుట్టినట్టు చెప్పాడా, ఇప్పుడు ఏమన్నాడు?
మృదువుగా చెప్పాడు.
రంజన చెడి పాండవులు అరిభంజనులై వెకటు కొలువు చేరి అకట సంజయ విధినేమందునో కుంజరయోధంబు దోమ కుత్తుకు జొచ్చాను. నిన్నేమో ఒకలా ఉన్నారు, ఇప్పుడు మెత్తగా. విధి చూడండి ఏమనాలి సంజయ, ఏనుగు వచ్చి దోమ గొంతులో దూరినట్టుగా పాండవులు హరిభంజనులు అంటే శత్రువుని సంహరించేటువంటి గొప్ప అటువంటి వాళ్ళు వికటు కొలువు చేరిరే, అది విరాటుడు యొక్క కొలువు చేరారు. ఇదే కదా ఈ ఏనుగు వచ్చి దోమ గొంతుకులో దూరడం లాంటిది అన్నారు. మరి శ్రీకృష్ణనారాయణకి నిన్న ఏం జరిగిందో తెలుసుగా. ఆయన అన్నాడు, రామకృష్ణ నీ కత్తికి రెండు వైపులా పదునైనయ్యా అదే అన్నమాట. అదిరిపోతాం. అందుకని అవన్నీ ఎంత గొప్పవండి.
వాళ్ళందరూ వికట కవులు, వాళ్ళతో మాట్లాడడం కష్టం.
అది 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 నాన్న అమ్మ ఇంకెవరైనా
చక్కని తెలుగు సాహిత్యం.
నీకు వస్తువు.
అమ్మ నేను బృందావనం నుంచి తెచ్చిన వాటిలో మీకు నచ్చినవి రాకపోవచ్చు, కానీ నేను తెచ్చిన
ఇదిగోండి మీ ఆయన వచ్చాడు.
ఏదైనా పర్వాలేదు, ఏదో ఒకటి.
వాటిలో ఏదో ఒకటి మీ చేతి. మీ పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అమ్మాయిలు, ప్రశాంతి, ప్రియాంక.
ఓ భలే భలే, అయితే ఇద్దరికి అచ్చా అచ్చా, అయితే మీ బంగారు తల్లులకి రెండు, వాళ్ళిద్దరూ ఫ్రెండు, మీ కడుపు నిండు, మీరు చల్లగా ఉండు.
నాకు తర్వాత గండు.
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు. ఆహాహాహా.
నాకు మా వారికి కూడా ఒకటి ఇవ్వండి.
శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు.
ఇంకా అందరికి అడిగితే ఎక్కడ ఇస్తారు?
అదిగోండి.
అంటే
ఇంకా అవే ఉన్నాయి లాస్ట్.
ఇంకోటి
నేను నేరుగా వచ్చుంటే బ్యాగ్ నిండా తెద్దును, కానీ మేము తిరిగి తిరిగి వచ్చామా దారిలో అంతా ఇచ్చుకుంటా, అందువలన.
మా పిల్లలు ఇస్తారు. మా పిల్లలు అదే అదే
అయితేనా? Okay, very good. నేను ఇది అయ్యే వరకు నాకే అభ్యంతరాలు లేవు. తెచ్చింది ఎందుకు? అందరికీ, అందరికి. అమ్మ, అమ్మ, అందరికి వచ్చింది ఏదో ఒకటి. అమ్మ, అమ్మ, అందరికి ఏదో ఒకటి వచ్చింది కదా. Thank you. అమ్మ, అవన్నీ ఇచ్చేసినాము.
తులసి మాలలు ఏమైనా ఉన్నాయా?
ఇవ్వాలని మాకున్నా కూడా అమ్మ, అన్యథా భావించొద్దు. అమ్మ, మరొక్కసారి అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. గోవిందా! జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, ప్రభుపాద की. గోవిందా! రూర్కెలా భక్త బృంద की, బండముండ భక్త బృంద की, ఒరిస్సా భక్త బృంద की. జై జగన్నాథ్. జై జగన్నాథ. అమ్మ, స్వస్తి. అరే, నీకేం లేదు, అయ్యో. సంటోడా.
ఫోటో ఇప్పుడు.
రండి, రండి. సంటోడా.
ఏంటి?
అల్లెలు. చలో. నా, మా వెళ్దామా? వెళ్దాం. అమ్మ, ఖాళీ గ్లాస్ తే.
నంది వేసారు.
ఇక బంద్ చేయాలి.